Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మూడవ రోజు. ఈరోజు జూనియర్స్ విభాగం పోటీలు అండి. ఆ జూనియర్స్ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జూనియర్స్ గిత్తలండి. సింగమలై, సింగం సింగమలై గిత్తలండి. శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, యల్లం సాంబశివరావు గారు, లింగాయపాలెం గ్రామం, గుంటూరు రూరల్ మండలం, గుంటూరు జిల్లా వారి జూనియర్స్ గీతలండి. సింగం సింగమలై.